Audio Jungle.
Hi hello, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో పిదిపప్పు చారు చపాతీకి చేస్తాము. పెట్టుంటాను, మీకు చూపిస్తాం ఏమేమి చే చేస్తాం అని. వెయిటింగ్. ఇదంతా వాడించుకున్నాక మనం చూపిస్తాం. ఎలా ఉంది Devi vlog? బాగుందా మాది? చూస్తారా? నచ్చిందా? సరే, వంటకి పోయేస్తాం మనం. పెనుము పెట్టేస్తున్నాను. అన్నీ నూనెలో వాడించుకున్నాం. ఇది నూరేసి పిదిపప్పు బాగా వేయించుకున్నాం. చారు చేసి చపాతి టిఫిన్ ఈరోజు. దో కొబ్బరి టెంకాయదా ఉన్నింది ఇంట్లో, పర్వాలేదు అదే వేసుకున్నాం. ఒక ఎర్రగడ్డ పెద్దది, అల్లం కొన్ని, తెల్లగడ్డ ఒక ఐదారు పళ్ళు, ఒక్క పచ్చిమిరపకాయ చిన్నది, టమాటా పెద్దది ఒక రెండు, అంతదా. అన్నీ నూనె పోసి వేయించేస్తాం మనం. కానండి కొంచెం కొత్తిమీర, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి వేయించిపోతాం. కొంచెం కొంచెం అన్ని జీలకర్రలు, చికెన్ చారులాగానే పెట్టాలి, బాగుంటాయి సూపర్గా. పట్ట ఒక రెండు, ఏలకాయ ఒక రెండు, సోంపు, మిరియాలు, జీలకర్ర, సోంపు వేయాల మళ్ళీ వేస్తాం. ఇవన్నీ వేసి వాడించేస్తాం. పిదిపప్పు ఇది వచ్చి అట్లే ఉంటాయి, అది బాగా ఉలిచేసి దానిపైన ఒక తోలు ఉంటాయి, దాన్ని నానబెట్టి పిదికేది. పిదికి ఒక అర కేజీ ఉంటాయి తెచ్చినాను. ఉల్లగడ ఒక చిన్నది ఒక రెండు వేసినాను. దీంట్లో ఇంకా ఏమేమి కాయ ఉందో వేసుకో వేసుకోవాలంట. బాగా కొంచెం వాడి నూనె పోసి బాగా వదిలిపోయింది. ఇది ఆఫ్ చేసి నూరినాక మీకు చూపిస్తాను మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్. అప్పుడు గట్టి అదంతా వెలుగుతుంది. లేకపోతే అది వేయించినాం కదా, కొంచెం తినే శనగపప్పు కొంచెం వేస్తాం చాలు, కొంచెం పడుతుంది చారు. అందుకు నూనె కొంచెం వేసి వేయించుకునేస్తాం పన్నీర్ అంతా.
నూరేస్తాం. అంతలోపు మిక్సీకి అన్నీ వేయించినాం కదా, అన్ని ఎర్రగడ్డ, అల్లం, టమాటా. చపాతీకి, రైస్కు, దోశతో బాగుంటాయి. ఇడ్లీకి సూపర్గా. పన్నీర్ కొంచెం వేయించేసేస్తే బాగుంటాయి.
అతుక్కున్నట్టు.
పన్నీర్ కూడా కొంచెం వేస్తే బాగుంటాయి కదా, అందుకు కొంచెం పన్నీర్ వేస్తాం. దీనికి అట్లే ఉప్పుతో వేస్తాను, ఓ రెండు స్పూన్లు చాలు చాలు. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి కదా, కొంచెం. దీనికి కావాల్సిన మిరపొడి దీంట్లో వేసుకునేస్తాం మనం. ఒకటి, ఒక రెండు చాలు. ధనియాల పొడి ఒక స్పూన్. అది అన్నీ కలపడమే, కారం కొంచెం కాబట్టి ధనియాల పొడి ఒక స్పూన్. పన్నీర్ బిర్యానీ చేస్తాం. పన్నీర్ తెచ్చినప్పుడు పన్నీర్ చేస్తాం, బాగుంటాయి. చాలా కొంచెం ఏమంటే వేస్తాం. ఏం చేస్తాం? నూనె కొంచెం ఎక్కువగా ఉంది, ఎత్తేస్తాం. చాలు, మనకు కావాల్సిన నూనె అది ఒక రెండు మూడు స్పూన్లు ఉంటాయి చాలు. చూడండి, సోంపు కొంచెం వేసేసి ఇది బాగా వేయాలి. మా ఊర్లో జనవరి ఎప్పుడు ఇది ఫేమస్. ఈ పప్పు చాలా వస్తుంది. ఈ పప్పు చారు చేస్తారు, దీన్ని వేస్తారు, అన్నానికి టమాటో అన్నానికి వేస్తారు, సూపర్గా ఉంటాయి. తెల్ల తెల్లగా ఉంది చూడండి, అదంతా నూనెలో వేసి చేస్తా కూడా సూపర్గా ఉంటాయి తినేకి. బాగా ఆరపెట్టేసి పిడిచేసి చూడండి, మిరపొడి, ఉప్పు, నూరిండేత అన్నీ వేసేసి వేసి కలిపేసి బాగా ఇట్లా ఆరించేస్తే చారు కావాలి కదా చపాతీ, అందుకు ఇంకొక సొంబు నీళ్ళు వేస్తాంట. ఇది వచ్చి లాస్ట్లో వేస్తాం, ఏం చేస్తున్నాం కాబట్టి ఇప్పుడే వద్దు, ఉడకాలి కదా. పిదికి పప్పు పది నిమిషాలు పది నిమిషాలు ఉడికిపోతాయి అన్నీ. ఉడికినాక వేస్తాం.
ఏమ్మా నీళ్ళు పోస్తున్నావు అంతా?
ఉడకాలి కదరా, ఉడికి తెల్లాలి కదా బాగా. తెల్లినాక మళ్ళా చూపిస్తాం, బాగా తెల్లని ఉడికినాక చూపిస్తాం. చపాతీ చేసి చూపిస్తాం. చూడండి బాగా సుండిపోయింది, పప్పు కూడా ఉడికిపోయింది. ఇది వేసేస్తాం. పన్నీర్ వేయించుకున్నాం కదా నూనెలో మనం, అది వేసేస్తాం. దీంట్లో అన్ని కాయ మునక్కాయ వేయొచ్చు, వంకాయ వేయొచ్చు, కందగడ,
బెండకాయ.
బెండకాయ వేయకూడదురా, బీన్స్ కాయ, క్యారెట్, అన్ని కాయకూర వేసేయచ్చు, సూపర్గా ఉంటాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాం మనం. చాలా సుండిపోయింది బాగా. చూడండి చపాతీకి సూపర్గా ఉంటాయి. చపాతీకి పిదిపప్పు చారు, ఉల్లగడ, పన్నీర్ వేయించి వేస్తున్నాం, సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే.